Welcome to ETV focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వాహనదారులకు హై అలర్ట్ ఎందుకు ఏమనేది కూడా ఇది ప్రతి ఒక్క వాహనదారులు తెలుసుకోవాల్సినటువంటి వార్త. ఏపీ నంబర్లతో తెలంగాణలో తిరిగేవారు కూడా తప్పనిసరిగా తెలుసుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో రోడ్డు భద్రతను పటిష్టం చేసేందుకు రవాణా శాఖ చేపట్టినటువంటి నూతన ఎన్ఫోర్స్మెంట్ చర్యలు వేగం పుంజుకుందని కూడా చెప్పుకోవచ్చు. ఇతర రాష్ట్రాల నంబర్లతో, ముఖ్యంగా ఏపీ నంబర్లో తిరుగుతున్నటువంటి వారు, అలాగే రోడ్డు నియమాలను ఉల్లంఘించే వాహనదారులంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. రాష్ట్ర వ్యాప్తంగా కొత్త ప్లాన్ ఆఫ్ యాక్షన్ అమల్లోకి రావడంతో తనిఖీలు భారీగానే పెరుగుతున్నాయి. ఇక్కడ పటిష్టమైనటువంటి ఎన్ఫోర్స్మెంట్ బృందాలు కూడా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. అంటే ప్రమాదాలను తగ్గించడానికి రవాణా శాఖ వ్యవస్థను మరింత బలోపేతం చేసిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే జిల్లా స్థాయిలో 33 ప్రత్యేక ఎన్ఫోర్స్మెంట్ బృందాలు కూడా ఏర్పాటు చేసింది. రాష్ట్ర స్థాయిలో 3 ఫ్లయింగ్ స్క్వాడ్లను కూడా నియమించింది. ప్రతి బృందం ఇక్కడ డిటిసి, అలాగే ఎంవిఐ, అలాగే ఏఎంవిఐలతో పాటుగా అనుభవజ్ఞులైనటువంటి సిబ్బంది కూడా ఉంటారు. వీళ్ళ నియామకాలను ఉల్లంఘించే వాహనాలపైన ఇక కఠినమైనటువంటి చర్యలు కూడా తప్పనిసరిగా తీసుకోనున్నారు. అంటే ముఖ్యంగా ఓవర్లోడింగ్ పైన జీరో టాలరెన్స్ పైన కూడా ఏం చేయబోతున్నారని మనం చూసినట్లయితే, అంటే రోడ్డు భద్రతను అత్యంత ప్రమాదకరమైనటువంటి ఓవర్లోడ్ చేస్తున్నటువంటి వాహనాలు ఏవైతే ఉంటాయో రవాణా శాఖ ప్రధానంగా టార్గెట్ చేసింది. ఈ కఠిన తనిఖీలు గురయ్యేటువంటి వాహనాలు, లారీలు, బస్సులు, మినరల్ ట్రాన్స్పోర్ట్ ఏవైతే ఉంటాయో వాహనాలు, అలాగే సౌండ్ ఫ్లయాష్, అలాగే స్టోన్ బ్లండ్ అంటే బండ్లు, అంటే రాళ్లను తీసుకుపోయేటువంటి బండ్లు, ఇంకా బిల్డింగ్ మెటీరియల్స్ వాహనాలు ఏవైతే ఉంటాయో ఇవి ఫిట్నెస్ గడువు ముగిసిన లేదా ఫిట్నెస్ లేని వాహనాలు అవసరమైతే సీజ్ చేసే వరకు కూడా చర్యలు తీసుకుంటామని కూడా రవాణా శాఖ మంత్రి ఇక్కడ స్పష్టం చేశారు. ప్రత్యేక దృష్టిని కూడా సారించినటువంటి ప్రాంతాలు కూడా చెప్పుకొచ్చింది. ముఖ్యంగా హైదరాబాదు, రంగారెడ్డి, నల్గొండ ఈ జిల్లాల్లో ఆర్టీఓలకు ప్రత్యేక సూచనలు కూడా జారీ చేసింది. ఆర్టీఓలు వారానికి కనీసం 2 సార్లు అంతర్రాష్ట్ర కాంట్రాక్ట్ క్యారేజ్ బస్సుల్లో తప్పనిసరిగా తనిఖీ చేయాలని, ఉల్లంఘనకు ఉన్నటువంటి అంటే ఉల్లంఘన చేసినటువంటి వాహనాలు రోడ్డు పైన కనిపిస్తే నేరుగా సీజ్ చేయబడతాయని, ఫిట్నెస్ గడువు ముగిసినటువంటి వాహనాలు కూడా అతివేగం లేదా బహుళ ఈ చలాన్లు ఉన్నటువంటి వాహనాలు కూడా పట్టుకుంటారు. అంటే చలాన్లు పడినా, ఫిట్నెస్ ఎక్స్పైర్ అయిపోయినా, లేదా రూల్స్కి అగైనెస్ట్గా మీరు ఏదైనా వెహికల్లో ఓవర్లోడ్ చేసుకోకపోయినా కానీ మీకు ఆ వెహికల్ని కూడా పట్టుకొని సీజ్ చేసేటువంటి అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. అలాగే ప్రయాణికుల వాహనాలపైన కూడా నిబంధనలు తీసుకొచ్చింది. అవేంటనే మనం చూసినట్లయితే ఎన్ఫోర్స్మెంట్ బృందాలు, ఆటోలు, వ్యవసాయ ట్రాక్టర్లు వంటి వాహనాలు ఇక్కడ కారణం లేకుండా వేధించరాదని కూడా మంత్రి స్పష్టం చేశారు. అయితే ప్రయాణికులు బస్సులో ఉల్లంఘన పైన మాత్రం కఠినమైనటువంటి చర్యలు తప్పవని, ఇక్కడ అనధికార మార్పులు లేదా సీట్ల మార్పు చేయరాదని, అంటే సీట్లు బండి మ్యానుఫ్యాక్చర్ అయినప్పుడు ఉన్నటువంటి సీట్లు ఏవైతే ఉన్నాయో కొంతమంది తీసేసి రకరకాలుగా చేస్తూ ఉంటారు. అది అటువంటి వాహనాలు కూడా అలా చేసినటువంటి వాహనాల పైన కూడా అత్యవసరమైనటువంటి నిష్క్రమణ మార్గాల్లో అడ్డంకులు సృష్టించవద్దు, అంటే అలా చేసినారని వాళ్ళపైన అడ్డంకులు కూడా సృష్టించవద్దంటూ కూడా చెప్పుకొస్తున్నారు. ముఖ్యంగా చేవెళ్ళ దుర్ఘటన తర్వాత వేగవంతమైనటువంటి చర్యలు తీసుకొచ్చారని కూడా చెప్పుకోవచ్చు. అయితే గత వారంలో జరిగినటువంటి చేవెళ్ళ రోడ్డు ప్రమాదం నేపథ్యంలో కూడా రవాణా శాఖ చర్యలు మరింత తీవ్రమయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. కేవలం వారం రోజుల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా 2576 వాహనాలపైన కూడా కేసులు నమోదయ్యాయి. ఇందులో భాగంగానే 352 ఓవర్లోడింగ్ లారీలు, 43 బస్సుల పైన కూడా ప్రత్యేకంగా కేసులు నమోదు చేశారు. ఇక్కడ మహిళల కోసం ఉపాధి అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి, అంటే మహిళలకు ఉపాధి పెంచే దిశగా కూడా మహిళలు ఆటో అనుమతులు ఇవ్వడం పైన కూడా రవాణా శాఖ కొంత అనుకూలంగా నిర్ణయం తీసుకుంది. రాబోయేటువంటి రోడ్ సేఫ్టీ దానిపైన కూడా మంత్ సందర్భంగా కూడా ప్రజల్లో కొంత అవగాహన పెంచేందుకు కూడా పలు కార్యక్రమాలు కూడా నిర్వహించనున్నారు. విద్యార్థులకు వ్యాసరచన పోటీలు, అలాగే ఇన్నోవేషన్ అవగాహన కార్యక్రమాలు, ప్రతి జిల్లాలో చిల్డ్రన్స్ అవేర్నెస్ పార్కింగ్ ఏర్పాట్లు, అలాగే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి క్యాష్లెస్ ట్రీట్మెంట్ స్కీమ్ గురించి కూడా విస్తృతంగా కూడా ప్రచారం చేయనున్నారు. అలాగే వాహనాలకు సంబంధించి హెచ్చరికలు కూడా చేయబోతున్నారు. అంటే తెలంగాణ రవాణా శాఖ రోడ్డు ప్రమాదాలు తగ్గించడం కోసం భద్రతను పెంచడమే లక్ష్యంగా నియమాలను కూడా కొంత పటిష్టంగా అమలు చేస్తుంది. ఇతర రాష్ట్రాల్లో నంబర్లతో ఇక్కడ తిరుగుతున్నటువంటి వాహనదారులు కూడా ముఖ్యంగా ఓవర్లోడింగ్ చేసేవారు, ఫిట్నెస్ లేనటువంటి వాహనాలు నడిపేవారు వెంటనే అప్రమత్తంగా కావాలి. లేకుంటే భారీ జరిమానా, సీజ్ వంటి అంటే వెహికల్ని సీజ్ చేసేటువంటి అవకాశాలు కూడా గురి కావడం జరుగుతుందని కూడా చెప్పుకొస్తున్నాం. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ETV focus channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.